హలో ఫ్రెండ్స్, ఈ రోజు కేంద్రం నుండి ఎలక్ట్రికల్ వాహనాలు కొనే వారందరికీ అదిరిపోయే బంపర్ ఆఫర్ ప్రకటించిందండి. అందులోనూ రేషన్ కార్డు ఉన్న వారికి మరీ ముఖ్యంగా ఒక్క రూపాయి డౌన్ పేమెంట్ కట్టి ఎలక్ట్రిక్ బండి తీసుకునే అవకాశం ఇచ్చింది. మనం తీసుకున్న బండికి కేంద్రం సబ్సిడీ కూడా 60% ఇవ్వనుంది. అంటే బండి మనకి సగం కంటే తక్కువ రేటుకే రాబోతుందన్నమాట. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేయాలి, మన డాక్యుమెంట్స్ ఏమేమి ఉండాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వీడియోని లైక్ చేయండి. అండ్ మీలో ఇంకా చాలా మంది మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుండానే ఉన్నారు కదా, సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో ఇక మ్యాటర్ ఏంటంటే, ఈ రోజుల్లో ఎలక్ట్రిక్ వాహనాల వాడకం విపరీతంగా పెరిగిపోయింది. ఇందుకు పెట్రోల్ డీజిల్ ధరలు రోజుకో విధంగా ఉండడం వల్ల వినియోగదారులు కూడా ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలపై మొగ్గు చూపుతున్నారు. అందుకే ఇలా డిమాండ్ విపరీతంగా పెరిగిపోయింది. మరి ప్రస్తుతం వీటి ధరలు కూడా అమాంతంగా రోజు రోజుకి మార్కెట్లో రేట్ల లాగా పెరుగుతూనే ఉన్నాయి. కనీసం 1 లక్ష రూపాయలు పెడితే గానీ మంచి ఎలక్ట్రిక్ బండి రావడం లేదు. అందువల్ల వీటిని ప్రోత్సహించేందుకు మన కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కొత్త స్కీమ్లను తీసుకొస్తుంది. తాజాగా కేంద్రం మరో అద్భుతమైన స్కీమ్ ను పేద ప్రజలందరికీ అందుబాటులో తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును ప్రోత్సహించేందుకు, వాతావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వం మరో కొత్త స్కీమ్ కు శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగానే ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో విద్యుత్ వాహనాలకు ప్రత్యేక సబ్సిడీ అందించేందుకు ఈ మొబిలిటీ ప్రమోషన్ స్కీమ్ అనగా EMPS 2024 ను ప్రకటించింది. ఈ విషయాన్ని తాజాగా కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మహేంద్రనాథ్ పాండే తెలియజేశారు. ఈ మేరకు వచ్చే నెల 10వ తేదీ నుండి ఈ స్కీమ్ కింద 1500 కోట్ల మేర కేటాయించనున్నారని చెప్పి ఆయన పేర్కొన్నారు. ఈ స్కీమ్ కింద electric two wheelers, electric auto లాంటి వాహనాలపై సబ్సిడీ ఇవ్వనున్నారు. కాగా ఈ పథకం జూలై 1 నుంచి అమల్లోకి రానుంది. అంతేకాకుండా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ పథకం కింద మరో 4 నెలల పాటు మాత్రమే అమలులో ఉండనుంది. అంటే నవంబర్ 31, 2024 వరకు అన్నమాట. మీ దగ్గర రేషన్ కార్డు ఉండి BPL below poverty line కింద ఉన్న వారికి ఈ వాహనాల సబ్సిడీ ఇస్తారన్నమాట. అంటే మన ఆదాయం 2 లక్షల లోపు ఉండాలి. అలాగే రేషన్ కార్డ్ జిరాక్స్ మరియు ఆధార్ కార్డ్ జిరాక్స్ సరిపోతాయి. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. 18 సంవత్సరాలు 2023కి నిండి ఉండాలి. ఈ డాక్యుమెంట్స్ ఇస్తే సరిపోతుంది. మీ బైక్ కి అంతే 60% వరకు సబ్సిడీ ఇస్తారు. అలాగే ఎలక్ట్రిక్ ఆటో లాంటి వారికి 32% నుండి 35% వరకు సబ్సిడీ ఇస్తారు. ఆటో లాంటి వాటికి మాత్రం 10,000 డౌన్ పేమెంట్ కట్టాలని నిర్ణయించారు. సో ఇకపై కొనేవారు ఈ విషయాలు తెలుసుకుని కొనండి. ఓకే, సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.